Hrithik Roshan Jr NTR కాంబినేషన్లో వచ్చినటువంటి War 2 సినిమా అయితే థియేటర్లలో సందడి చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం కేంద్రంగా 3 థియేటర్లలో అయితే War 2 సినిమా అయితే రిలీజ్ అయిన పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా Jr NTR అభిమానులు అయితే థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు. ప్రస్తుతం మనం థియేటర్ దగ్గర ఉన్నాం. War 2 సినిమా ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam.
Taste Daily. Taste the Daily.
అయ్యో మా అన్నయ్య సినిమా అంటే మామూలుగా ఉండదనే, దద్దర వెళ్ళిపోయింది మొత్తం. అది దేవర అంటే దేవర మీద అమ్మ మొగుడిది. War 2 అంటే 2 ఉంది, ఇంకా ఇది 1 2 ఇంకా దద్దర వెళ్ళిపోద్ది. ఇది అన్నయ్యతో మామూలుగా ఉండదు.
సినిమా బుర్ర పాడు లాస్ట్ లో మాత్రం ఇంకా మామూలుగా లేదు అసలు. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. బుర్రపాడు కాళ్ళు ఎగరేసినట్టు చేశాడు. బీజిఎం దద్దరిల్లిపోయిందండి మొత్తం, థియేటర్ అంతా దద్దరిల్లిపోయింది.
డైరెక్షన్ కాదన్న మొత్తం బీజిఎం అయితే మాత్రం దేవర మీద హైలైట్ ఉంది ఇది అసలు.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
సినిమా అయితే మామూలుగా ఎక్సలెంట్ బాగుంది. సినిమా చాలా బాగుంది. ఇద్దరైతే ఎక్సలెంట్ అన్న. ఇద్దరు ఒకరని చెప్పుకోవాలి కానీ ఇద్దరు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
బాగుంది
సినిమా సూపర్
బ్లాక్ బస్టర్
ఏ విషయంలో?
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫైట్స్ కానీ డ్యాన్స్ కానీ అన్నిట్లో సూపర్ ఉంది సార్.
జై ఎన్టీఆర్.
చాలా బాగుంది సార్, అదిరిపోయింది. బీజిఎం ఎన్టీఆర్ కాదు ఎలివేషన్ బాగా పడ్డాయి, డైరెక్షన్ అయితే అదిరిపోయింది.
చాలా బాగుందండి. క్లైమాక్స్ ఫైట్ బాగుంది. ట్విస్ట్ ఎన్టీఆర్ ట్విస్ట్లు బాగున్నాయి. ఎన్టీఆర్ ట్విస్ట్లు చాలా బాగున్నాయి.
సూపర్ అన్న.
సినిమా అంటే నచ్చలేదు సార్. ఎన్టీఆర్ క్యారెక్టర్ అయితే బాగుంది, డిస్కషన్ కూడా బాగానే చేశాడు, పర్లేదు. యావరేజ్.
ఎన్టీఆర్ క్యారెక్టర్
బాగుంది సార్. ఎన్టీఆర్ చెప్పకలేదు, డ్యాన్స్ అయితే ఎన్టీఆర్ గురించి చెప్పకలేదు కదా సార్. Hrithik Roshan కూడా ఓవరాల్గా అయితే యావరేజ్.
లాస్ట్ మాత్రం ఇంకా బుర్ర పాడైపోద్ది, ఇంకా చాలా బాగుంది, ఒక లెవెల్లో ఉంది. అది చెప్పకూడదు లాస్ట్ది, కానీ లాస్ట్ చాలా బాగుంటుంది.
సార్ ఎలా ఉందండి సినిమా?
బాగుంది.
అంటే బాగుందా? తెలుగు నేటివిటీకి తగ్గకుండా
అన్నీ బాగుంది.
నెగిటివ్ క్యారెక్టర్ లాగా మళ్ళీ పాజిటివ్ క్యారెక్టర్ ఉంటుంది ఎన్టీఆర్. చాలా బాగుంది సినిమా. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్.
సొల్ల కొట్టి దూపమేశాడు ర్యాంప్, మామూలు ర్యాంప్ లేదు.
అంటే హాలీవుడ్ సినిమా కాబట్టి, అంటే బాలీవుడ్ సినిమా కాబట్టి కొంత ప్రయారిటీ తక్కువ ఉంది ఎన్టీఆర్ అంటారు, ఎంతవరకు నిజం?
సినిమా చూడను అన్న, సినిమా చూసిన తర్వాత చెప్పాను అలాంటి వాళ్ళని. సినిమా చూడకుండా ఎవడో రివ్యూ చెప్పకూడదు. సినిమా చూసిన తర్వాత హాలీవుడ్కి బాలీవుడ్ కాదు, Hrithik Roshan తీసుకొచ్చింది ఎన్టీఆర్ లా ఉంది ఇక్కడ. సినిమా చూసి చెప్పాలి.
ఎలా ఉంది? ప్రాధాన్యత ఉందా ఎన్టీఆర్ కి?
అక్కడ ఉన్న సినిమా చూస్తేనే ప్రాధాన్యత ఉందా లేదో ఆ క్వశ్చన్ మార్క్ వేసిన వాళ్ళకి తెలుస్తుంది.
డ్యాన్స్ పరంగా ఎలా ఉంది? డ్యాన్స్ పరంగా ఎన్టీఆర్
రెండు రెండే, దెబ్బ దెబ్బ, ఫైట్లు దెబ్బ దెబ్బ. చూసిన వాడు సమాధానం చెప్పాలి, చూడకుండా సమాధానం చెప్పకూడదు. బొమ్మ బ్లాక్ బస్టర్, రచ్చ రచ్చ.
ఎన్టీఆర్ యాక్షను
Hrithik Roshan గారి యాక్షన్ చాలా బాగుంది.
హాలీవుడ్ సినిమాలా అంటున్నారు.
హాలీవుడ్ మన ఎన్టీఆర్ మాత్రం చాలా బాగా తీయరు. ఇద్దరు కలిపి యాక్షన్ మాత్రం చాలా బంపర్ హిట్, చాలా బాగా.
డ్యాన్స్ పరంగా ఎలా ఉంది?
డ్యాన్స్ పరంగా సూపర్ అండి. సాంగ్స్, మ్యూజిక్ అన్నీ చాలా బాగా.
ఎన్టీఆర్ యాక్షన్ సూపర్.
జై ఎన్టీఆర్.
బాగుంది, ఇద్దరిది బాగుంది, సూపర్.
ఓవరాల్ ఏం చెప్తారు?
చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
సూపర్ సినిమా, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సినిమా
అలాంటి సినిమా మళ్ళీ రాదు, ఎవరో తీయలేరు కూడా. జై NTR.
Super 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 duper hit, blockbuster hit NTR. జై
సూపర్ బ్లాక్ బస్టర్, జై ఎన్టీఆర్.
బాగుంది.
ఎలా ఉందిరా సినిమా?
చాలా బాగుంది.
బాగుందా? ఎన్టీఆర్ ఫ్యాన్ నువ్వు?
బాగుందండి.
అదే ఎన్టీఆర్ విషయంలో
ఎన్టీఆర్ చాలా బాగా యాక్ట్ చేశాడు, చాలా బాగుంది సినిమా, బాగుంది, సూపర్.
Hrithik Roshan
Hrithik Roshan కూడా బాగా యాక్ట్ చేశాడు. ఎన్టీఆర్ మాత్రం ఇలా తీశాడు.
ఓకే ఓకే. హాలీవుడ్ సినిమాలో ఉందా?
బాగుంది, బాగుంది సినిమా బాగుంది.
ఎందులో నచ్చింది?
ఇద్దరి వార్ 2లో బాగుంది.
బొమ్మ బ్లాక్ బస్టర్,
రెండు కాలర్లు జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఫ్యాన్ గురించి చెప్తున్నారా?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే ఓకే, చెప్పండి తమ్ముడు, ఎలా ఉంది సినిమా?
బాగుందండి, సూపర్ ఉంది.
అంటే కొంత లాగ్ ఉందంటున్నారు, ఎంతవరకు?
లేదు లేదు, బాగుంది, సూపర్, ఎక్సలెంట్. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ సూపర్.
ఎన్టీఆర్ జై ఎన్టీఆర్. సూపర్ ఉంది సినిమా. ఎన్టీఆర్ నిజంగా చెప్పాడే, కాళ్ళు ఎగరేసుకుని చెప్పాడన్న. నిజంగా సినిమా సూపర్ ఉంది, సూపర్. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, తారక్ బాబు, జై ఎన్టీఆర్,
ఆనందంగా సినిమా బాగుందండి.
Hrithik Roshan హైలైట్, జై Hrithik Roshan, జై Hrithik Roshan. సూపర్ అన్న, సూపర్. జై ఎన్టీఆర్, సినిమా చాలా బాగుంది,
చాలా బాగుంది, చాలా బాగుంది.
Taste Daily. Taste the Daily.